Hi, this is Dinesh Gangasani. Welcome to my channel Think About This. ఈ మధ్యకాలంలో బాగా పాపులర్ అవుతున్నటువంటి వ్యక్తి అండి గౌతమ్ అదాని. ఎప్పుడైతే అమెరికాలో అతని కంపెనీ పైన, అతని పైన, అతనికి దగ్గరి బంధువైనటువంటి ఒక పర్సన్ పైన కేసు ఫైల్ అయిందో, మరి ఆ కేసు ఎందుకు ఫైల్ అయిందని అంటే అక్కడ కంపెనీ స్థాపనకు సంబంధించి, అతని బిజినెస్కి సంబంధించి అక్కడి ఆఫీసర్లకి, అక్కడి ప్రభుత్వానికి అతను లంచం ఇవ్వజూపాడన్న ఆరోపణలండి. సరే, అలాంటివి అంటే మన ఇండియాలో కామన్గా నడిచిపోతుంటుంటాయి అనుకోండి. ఎందుకంటే లంచం ఇస్తే మన వాళ్ళు దేశాన్ని కూడా అమ్మే మేధావులు చాలామంది ఉన్నారండి. కానీ అమెరికా చట్టాలు వేరు, చాలా స్ట్రిక్ట్గా ఉంటారండి. ఎప్పుడైతే అదానికి సంబంధించిన కేసు అక్కడ ఫైల్ అయిందో, దానికంటే ముందు హిండెన్బర్గ్ రిపోర్ట్ కూడా ఇప్పటివరకు మన సెంట్రల్ గవర్నమెంట్ బయట పెట్టలేదండి మోడీ గారు. మరి ఈ గౌతమ్ అదానీ 2014 ముందు అతని బిజినెస్ ఏంటి, 2014 తర్వాత ఈ రోజు అతని బిజినెస్ లెవెల్ ఏంటిది? 2014 ముందు చాలా చాలా తక్కువ వాల్యూతో కూడినటువంటి సంస్థలండి అతన్ని కూడా, పరిశ్రమలు కూడా. మరి ఈ రోజు అతని కంపెనీ వాల్యూలు కొన్ని లక్షల కోట్లకు ఎలా పెరిగాయి? ఎవరు ఉన్నారు ఈ గౌతమ్ అదానీ వెనుక? ఈ గుజరాత్ గౌతమ్ అదానీ వెనుక ఎవరు ఉన్నారనేది పబ్లిక్ మీరు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అది నాకు కూడా తెలుసు, కానీ మీకు చెప్పడం కంటే మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. బాబు మోడీ గారు, మీరు 2014 ఎప్పుడైతే మీరు అధికారంలోకి వచ్చారో, ఇలా మీరు వచ్చారో లేదో అలా మోడీది పెరుగుతూ, సారీ, అదానీది ఆస్తులు పెరుగుతూ పోయాయండి. మరి దీని వెనుక ఉన్న మర్మం ఏంటిది? ఈ గౌతమ్ అదానీ వెనుక ఉన్నది ఎవరు? ఓకేనా? మరి ఇక్కడ గౌతమ్ అదానికి సంబంధించిన హిండెన్బర్గ్ రిపోర్ట్ను కూడా ఎందుకు బహిర్గతం చేయలేదు? లోక్సభలో, రాజ్యసభలో దేశవ్యాప్తంగా ప్రతిపక్షాలు గొంతెత్తి అడిగినా కూడా మీరు హిండెన్బర్గ్ రిపోర్ట్ని బయట పెట్టలేదండి. నెక్స్ట్ కనీసం చర్యలు కూడా తీసుకోలేదు. మరి ఇప్పటికైనా గౌతమ్ అదాని పైన చర్యలు తీసుకుంటారా? అమెరికాలో తన పైన కేసు ఫైల్ అయినప్పుడు గౌతమ్ అదానికి సంబంధించి ఇప్పుడు ఆ కేసు ఫైల్ అయినప్పటి నుండి దేశంలో కూడా ప్రకంపనలు మొదలయ్యాయండి. చాలామంది రాజకీయ నాయకులకు, ప్రముఖుల, ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి చాలామందికి హస్తముందండి. మరి ఏది ఏమైనా గౌతమ్ అదానికి ఇష్యూకు సంబంధించి కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను నా ఛానల్ తరఫు నుండి మోడీని ఇదే నేను కోరుతున్నానండి, గౌతమ్ అదాని పైన తగిన చర్యలు తీసుకోండి. ఇప్పుడు కొన్ని పేపర్లు ఎంతసేపు వాళ్ళకి ఫేవర్లుగా ఉన్న వాటికి సంబంధించిన న్యూస్ రాసుకుంటున్నాయండి. నిన్న నేను ఈనాడు పేపర్, కొన్ని పేపర్లు చూస్తే ఎలా ఉన్నాయంటే గౌతమ్ అదానికి జగన్కి సంబంధాలే రాశాయి. మరి గౌతమ్ అదాని రేవంత్ తెట్టిపోయిందండి. మరి గౌతమ్ అదానికి ఇంకా ఎంతోమందిది ఉన్నది కదా. మరి వాటన్నిటిని కూడా బయట పెట్టండి. ఇక్కడ ఎవరు దోషులున్నా మొత్తము సమగ్ర దర్యాప్తు జరిపి ఎవరు దోషులున్నా శిక్షించండి.
ఇక్కడ అదానికి ఒక న్యాయం, అంబానీకి ఒక న్యాయమో, లేదా రేవంత్కి ఒక న్యాయం, జగన్కి ఒక న్యాయమో, కవితకు ఒక న్యాయమో కాదు. ఎలాంటి సాక్ష్యాధారాలు లేకపోయినా హింసించారు కవితని, కవితక్కని జైల్లో పెట్టారు. మరి ఇంత మంచి సాక్ష్యాధారాలు ఉన్నా కూడా అదానికి సంబంధించి మరి ఎలాంటి చర్యలు తీసుకుంటారో నేను ప్రభుత్వ విజ్ఞతకే వదిలేస్తున్నాను. అదాని ఇష్యూలో మాత్రము గుర్తుపెట్టుకోండి, కేంద్ర ప్రభుత్వము తక్షణమే దర్యాప్తు జరిపి తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందండి. అప్పుడే మీరు ప్రజలకు సరైన మెసేజ్ని పంపించగలుగుతారు. ఏది ఏమైనా గౌతమ్ అదానీ ఇష్యూలో ఎవరున్నా సరే, ఎవ్వరు ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది మోడీ గారు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇలా మంచి మంచి కంటెంట్లతో నీకు నేను వీడియోలను చేస్తూ అప్లోడ్ చేస్తూ ఉంటానండి. మీరు చేయాల్సింది ఒకటే, నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లు పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లు మీ దినేష్ గంగసాని.